హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని కామికా ఏకాదశి అని పిలుచుకుంటారు. వైష్ణవ క్యాలెండర్లో కామికా ఏకాదశి ఆ శ్రీకృష్ణ భగవానుడికి అంకితం చేయబడిన అత్యంత పవిత్రమైన రోజు కూడా ఈ రోజే. అయితే ఈ ఏడాది కామికా ఏకాదశి జరుపుకునే విషయంలో భక్తులందరూ ఈ విషయాల్ని తప్పకుండా పరిగణలోకి తీసుకోవాలి. ఈ సంవత్సరం కామికా ఏకాదశి వేద పంచాంగం ప్రకారం ఏకాదశి తిథి జూలై ఇరవైన మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై జూలై ఇరవై ఒకటిన ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు ముగుస్తుంది. అందుకే కామికా ఏకాదశిని జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా భక్తులందరూ జరుపుకోవాలి. కామికా ఏకాదశి ఉపవాస కాలం జూలై ఇరవైవ తేదీ మధ్యాహ్నం ప్రారంభమై జూలై ఇరవై ఒకటవ తేదీ ఉదయం వరకు కొనసాగుతుంది. కాబట్టి భక్తులు జూలై ఇరవై రెండవ తేదీన ఉదయం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల నుంచి ఏడు గంటల ఐదు నిమిషముల మధ్య ఆ ఉపవాసాన్ని విరమించాలి.